ఒక ఊరిలో సావిత్రమ్మ అనే సంపన్నురాలు ఉండేది. ఆమెకు ఇద్దరు కుమారులు. పెద్దోడు రాంబాబు, చిన్నోడు శ్రీను. భర్త చనిపోయిన దగ్గర నుంచి తల్లి తండ్రి తానే అయ్యి కొడుకులను ప్రేమగా పెంచి పెద్ద చేసి పక్కనే ఉన్న పట్నంలో వ్యాపారం పెట్టించింది. తర్వాత కొడుకులకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసింది. పెద్ద కోడలి పేరు తులసి, చిన్న కోడలి పేరు లక్ష్మి. సావిత్రమ్మ మనసు మంచిదే కాని పరమ పిసినారి. బీరువాలో లక్షలు లక్షలు ధనం, కేజీల కొద్దీ బంగారం ఉన్నా గాని పైసా ఖర్చు పెట్టడానికి 10 సార్లు ఆలోచించేది. చివరకు తిండికి కూడా ఖర్చు పెట్టనిచ్చేది కాదు. ఆవిడ పిసినారితనం వల్ల కొడుకులకైతే అలవాటైంది కాని కొత్తగా వచ్చిన కోడళ్లకు మాత్రం భరించరానంత నరకంగా ఉండేది.
తులసి, ఏంటి రమ్మని పిలిచావు? ఎలా ఉంది మా ఇంట్లో? మీ ఇంట్లో ఉన్నట్లు మా ఇంట్లో ఉండకపోయినా నీకే లోటు రాకుండా నేను చూసుకుంటాగా. అవును, ఈ రోజు ఏమి కూర చేస్తున్నావు? ఇంతకు నీకు నచ్చిన కూరలేంటి?
ఏం చెప్పమంటారండి నా బాధ. నోటికి తినాలనిపించిన కూర చేసుకునే భాగ్యం లేకపోయినా ఏదైనా పిండి వంట చేసుకునే భాగ్యం కూడా లేదు. అమ్మో, మీ అమ్మ ఇంత పిసినారేంటండి, పిల్లికి కూడా బిచ్చం పెట్టదు. ఒకసారి నేతగారలు చేద్దాం అత్తయ్య అంటే ఎందుకు అనవసరంగా జీర్ణం కావు, డబ్బు దండగా అంటుంది. ఆవిడకంటే జీర్ణం కాదు, నాగతేం కాను. మొన్న శనివారం బొబ్బట్లు చేస్తా అత్తయ్య అంటే వద్దు వద్దు, మంచినీళ్లు తాగి పడుకుంటాలే అంటుంది. ఏమి తిందామన్నా అన్నిటికీ మొహం వాచిపోయింది. మీకేం మీ అమ్మ పిసినారితనం అలవాటైంది. నోటికి రుచిగా వండుకొని తినాలనుకున్నా నాగతేం కాను. అవునండి, మీరు నిజంగా ధనవంతులేనా?
అమ్మ అలా అంటుంది గాని అమ్మది వెన్నపూస లాంటి మనసు. నువ్వు కొత్తగొచ్చావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. ముందు ముందు నీకే తెలుస్తుంది తులసి. మా అమ్మా నాన్న ఎంతో కష్టపడి డబ్బు సంపాదించారు. అందుకే కొంచెం పొదుపు మనిషి. సరే, నేను పట్నం వెళ్తున్నాను, నాకు అన్నం కట్టు తులసి. లక్ష్మి, ఏం చేస్తున్నావు? ఈ చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా? ఈరోజు సాయంత్రం మిరపకాయ బజ్జీలు చెయ్యి, తినక చాలా రోజులైంది.
మిరపకాయ బజ్జీలు కావాలా? మా నాయనే, మీ అమ్మ బజ్జీలు కాదు కదా, మిరపకాయలు కూడా ముట్టుకొనివ్వదు. మిరపకాయలు ధర పెరిగిపోయిందని పెద్ద గొడవ చేస్తుంది. నాకు బొబ్బట్లు, నేతిగారలు, అరిసెలు, పూతరేకులంటే ప్రాణం. మీరు ఆస్తిపరులని ఏవంటే అవి తినొచ్చు అనుకున్నాను. వామ్మో, మీ అమ్మ అంత పొదుపు మనిషి అని నేనెక్కడా చూడలేదు. రోజు బీరువాలో ఉన్న కట్టలు కట్టల డబ్బు, 7 వారాల బంగారం చూపిస్తుంది. కానీ ఏం లాభం, కడుపు నిండా తినడానికి కూడా నోచుకోలేకపోతుమి.
ఏం దిగులు పడకు లక్ష్మి, నేనున్నానుగా. పైకి అలా కనిపిస్తుంది గాని అమ్మ చాలా మంచిది. పట్నం నుంచి వచ్చేటప్పుడు నీకోసం పూతరేకులు తెస్తాలే, ఎవరు చూడకుండా నువ్వు తినేసేయ్. లక్ష్మి, నాకు ఆలస్యం అవుతుంది, అన్నం కట్టు.
అలా ఇద్దరు కోడళ్ళు తమ సమస్యలను భర్తకు చెప్పుకున్నా అమ్మ చాలా మంచిదంటూ తేలికగా తీసిపారేసేవారు. తమ అత్తగారు ఎప్పుడైనా ఊరు వెళ్తే అప్పుడు తమకిష్టమైన పిండి వంటలు చేసుకుని తినాలనుకునేవారు. కాని సావిత్రమ్మ ఏనాడు ఇల్లు కదిలేది కాదు. ఇద్దరు కోడళ్ళు పిండి వంటల గురించి తమలో తాము మనస్తాపం చెందసాగారు.
అమ్మగారు, మన చేను కాడ బావిలో నీళ్లు అయిపోయినాయి అమ్మగారు. అందుకనే ఇప్పుడు దానికి పొడికి తీయించి మనం చేస్తే మళ్ళీ నీళ్ళు వస్తాయి అమ్మగారు. ఎల్లై మూట ఖాళీగా ఉందంట, నేను వాళ్ళని తీసుకుపోయి పొడికి తీయించమంటారు అమ్మగారు?
సరేలేరా, అట్లాగే తీయించు. కూలీ ఎంత అడుగుతున్నారు? వాళ్ళు అడిగినంత కాకుండా బాగా బేరమాడు. జాగ్రత్త రోయ్, వాళ్ళు పూడిక చేసేటప్పుడు కాస్త దగ్గరుండి చూసుకో.
మీకేం భయలేదండి, తక్కువకే మాట్లాడతా. నేను వాళ్ళకి ఎంత చెప్తే అంత దగ్గరుండి పొడికి తీస్తాగా.
అక్క, కజ్జికాయలు తినాలనిపిస్తుంది. అలాగే పెసరగారెలు చేసుకుని నేతిలో ముంచుకుని తింటుంటే ఆహా, తలుచుకుంటేనే మధురంగా ఉంది. నీకేమిష్టం అక్క? నాకైతే పూతరేకులు, బెల్లం అరిసెలు, లడ్డూలు, మైసూరుపాకం, ఇంకా బెల్లం గవ్వలంటే ప్రాణం. అయినా మనం ఇలా చెప్పుకుని మురిసిపోవటమే కాని తినేదుందా పాడా? ఎప్పుడైనా అత్తయ్య బయటకు వెళ్తే చేసుకుందామని ఉంది. కానీ అత్తయ్య ఎప్పుడూ బుద్ధ విగ్రహంలా ఇంట్లో నుంచి కదలదు కదా. సరేలే, మనకి ఈ జన్మకు ఇంతే రాసిపెట్టి ఉందనుకుందాం లేవే. అక్క, నాదో సందేహం, నిజంగా బీరువాలో డబ్బులు నిజమైనవేనా? ఎందుకంటే అన్ని కట్టల డబ్బులు ఉంచుకొని 5 పైసలు ఖర్చు పెట్టదేమో అక్క. వీళ్ళ బంధువులెవరూ లేరేమో అక్క. అందుకనే అత్తయ్య ఎప్పుడు ఎక్కడికి పోకుండా ఇంట్లోనే ఉంటుంది.
ఒరే రాంబాబు, శ్రీను, బాగున్నారా? మీ అమ్మ ఎలా ఉందిరా? ఏంట్రా మీ అమ్మ ఎవరింటికి రాదంటనా? సొంత తమ్ముడున్నాడనే సంగతే మర్చిపోయిందా? ఎల్లుండి స్వాతికి బంగారం బట్టలు కొనటానికి పట్నం వెళ్తున్నాము. మీ నాన్న లేనంత మాత్రాన కానివారమే పోయామా? పాత విషయాలు మనసులో పెట్టుకోకుండా రేపు మధ్యాహ్నం కల్లా మా ఇంట్లో ఉండాలి. లేకపోతే ఇక నా జీవితంలో మీ గడప తొక్కనురా. నాకున్న ఒకే ఒక పెద్ద దిక్కు మీ అమ్మే కదరా. ఇంట్లో అంతా మీ అమ్మే దగ్గరుండి చూసుకోవాలి. మా ఇంట్లోనే వారం రోజుల పాటు ఉంటుంది. రేపు పంపించండి. అయినా మీకు వండి పెట్టడానికి భార్యలు ఉన్నారు కదరా. మళ్ళీ చెప్తున్నా, మీ అమ్మకి నేను చెప్పానని చెప్పు. మా అక్క నా ఇంటికి వచ్చేదాకా నేను మీ గడప తొక్కనురా. సరే మామయ్య, ఇంటికి పోగానే అమ్మకు ఈ విషయం చెప్తాను. కానీ అమ్మ సంగతి నీకు తెలుసుగా మామయ్య, పాత గొడవలను అస్సలు మర్చిపోదు. మనం ఎన్ని చెప్పినా తన మాటే నెగ్గాలంటుంది. సర్లే, మేము ఏదో విధంగా ఒప్పించి అమ్మను పంపిస్తాలే మామయ్య.
సావిత్రమ్మ సొంత తమ్ముడు కోటేశు ఎప్పుడో తన భర్తని అవమానించారని అప్పటి నుంచి తమ్ముడికి దూరంగా బతుకుతుంది. తమ్ముడు కూడా ఆ రోజు నుండి అక్క కుటుంబానికి దూరంగా ఉంటున్నాడు. ఇప్పుడు తమ ఇంట్లో శుభకార్యం, పెద్ద దిక్కు ఎవరూ లేరు. ఇంటికి రాలేక వీధిలోనే రాంబాబుని కలిసి విషయం చెప్పాడు.
అమ్మా, ఇందాక కోటేష్ మామయ్య కనిపించాడు. నిన్ను వచ్చి వారం రోజులు ఉండమంటున్నాడు. అమ్మా, ఇంకా జరిగిపోయిన వాటిని తలుచుకొని ఎందుకు బాధపడతావు? ఈ పంతాలు పట్టింపుల వల్ల మనకేమొస్తుందే?
మనకున్నది మామయ్య కుటుంబమే కదా. ఇంట్లో తులసి లక్ష్మి ఉన్నారు కదా. రేపు ఒకసారి మామయ్య ఇంటికి వెళ్ళు. అవునమ్మా, ఎంతకాలం ఇలా పంతాలు పట్టింపులతో బంధాలకు దూరంగా ఉంటావు? నీకైనా మాకైనా ఉన్నది మామయ్య కుటుంబమే కదా. పాపం ఆ ఊరు నుంచి నీకోసం వచ్చి ఇంటికి రావటానికి మొహం చెల్లక మేం బస్సు దిగే వరకు వేచి ఉన్నాడమ్మా. ఉన్నంతకాలం హాయిగా ఉండక ఎందుకమ్మా ఈ పగలు ప్రతీకారాలు? రేపు నువ్వు మామయ్య ఇంటికి వెళ్ళకపోతే మేము నీతో మాట్లాడం.
పంతాలు పట్టెంపులు నాకెందుకురా? అసలు మీ మామయ్య మీ నాన్నగారిని ఎన్ని మాటలన్నాడో తెలుసా? సరేలే, మీరు అంతగా అడుగుతుంటే ఇక నేను చేసేదేముంది. రేపు మామయ్య ఇంటికి వెళ్తాను. మన నర్సయ్యను పిలిచి బండి కట్టమను.
సరే అమ్మా, నేను మన పనివాడు నర్సయ్యతో బండి కట్టమని చెప్తాను. అన్నయ్య, మన నర్సయ్య ఇంకా పొలం దగ్గర నుంచి రాలేదా? అమ్మ రేపు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది, బండి కట్టాలి.
ఇదంతా పక్క గదిలో నుంచి వింటున్న కోడల ముఖాలు ఒక్కసారిగా వెలిగిపోయాయి. ఇద్దరూ ఆనందంతో గుసగుసలాడుకున్నారు. ఏమేం పిండి వంటలు చేసుకోవాలో రాత్రికి పెరట్లో మాట్లాడుకుందామని చెప్పుకున్నారు. అయితే కోడళ్ళు ఆనందంతో గుసగుసలాడుకోవడం సావిత్రమ్మ గమనించింది. కోడళ్ల మనోగతం గ్రహించింది. కాని ఏమీ తెలియనట్టే అమాయకంగా ఉండిపోయింది. రాత్రికి సావిత్రమ్మ పడుకున్న తర్వాత ఇద్దరు కోడళ్లు పెరట్లో సమావేశమైనారు. అక్క, ఇన్నాళ్లకి మన కల నెరవేరబోతుంది. రేపు అత్తయ్య గారు ఊరెళ్ళి వారం దాకా తిరిగి రాదట. ఇక మనకు పండగే పండగ. రేపు మనం చేయబోయే పిండి వంటల గురించి ఇప్పటి నుండే ప్రణాళిక వెయ్యాలి. అక్క, మనం ఏమేం తయారు చేద్దాం చెప్పు? వాటికి కావలసిన సరుకులేంటి? చెల్లి, అత్తయ్య ఊరెళ్తుంది తెలియగానే నా మనసు ఎంతో సంతోషించింది. ఇన్నాళ్ళ మన కల నెరవేరే రోజు వచ్చింది. అబ్బా, నాకు ఇష్టమైన కజ్జికాయలు, బెల్లం గవ్వలు, సన్న కారపూస, లడ్డూలు అన్నీ రేపు చెయ్యాలి. తలుచుకుంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయి. మనం అత్తయ్య తిరిగొచ్చేదాకా మన భర్తలను ఇంట్లోనే ఉండమని చెబుదాం. ఎందుకంటే మనం తయారు చేసిన పిండి వంటలకు ఎన్నో వంట సామాను కావాలి కదా. వాళ్ళ చేత కొట్లో నుంచి తెప్పిద్దాం. అవునే చెల్లి, ఇంతకు నీకేం పిండి వంటలంటే ఇష్టమే? అక్క, నాకు మైసూరుపాకు, రవ్వ లడ్డూలు, సేమ్యా కేసరి, తియ్యటి పూరీలు, పప్పుండలంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి ఇష్టం. అవునక్క, ఇవన్నీ తయారు చేయాలంటే బోలెడు డబ్బు కావాలి కదా, ఏం చేద్దాం? డబ్బు గురించి మన భర్తలకు చెబుదాం, వాళ్లే తీసుకుంటారులే. మన భర్తలకు కూడా మంచి మంచి కూరలు వండుదాం. పాపం ఇన్నాళ్లు వాళ్ళమ్మ చలవ వల్ల నోటికి నచ్చిన కూర తినలేకపోతున్నారు. ఏమండి, రేపటి నుండి అత్తయ్య తిరిగొచ్చే వరకు మీరు ఇంట్లోనే ఉండండి. అవునండి, మీకు ఏమేం కూరలంటే ఇష్టం?
నాకు ములక్కాడ సాంబారు, పండు టమాటా పచ్చడి, ముద్దపప్పు మామిడికాయ పచ్చడి, వంకాయలు చీరి కొంచెం కొబ్బరి కూర కూరి లేతగా నూనెలో వేయించితే చాలా బాగుంటుంది తులసి. అయినా అవన్నీ నాకు ఎవరు చేసి పెడతారు? మా అమ్మకు చెప్తే ఎందుకురా అవి తినకూడదు, వాతం చేస్తుందని అంటుంది. సర్లే, నువ్వు చెప్పినట్టే అమ్మ తిరిగి వచ్చేదాకా ఇంట్లోనే ఉంటాలే తులసి. ఇక పడుకో, మళ్ళీ పొద్దునే లేచి అమ్మను మామయ్య వద్దకు పంపించాలి.
తులసికి భర్తను చూస్తే జాలి వేసింది. తరతరాలకు సరిపడా ఆస్తి ఉన్నా పాపం తనకిష్టమైన కూరలు తినక నాలుక చప్పగా మారిపోయి ఉంటుంది. వాళ్ళమ్మేమో పిసినారి, ఎక్కడ డబ్బులైపోతాయా అని బెంగ.
అలా ఆలోచిస్తూ రేపటి నుండి భర్తకు ఇష్టమైన కూరలన్నీ చేసి పెట్టాలి అనుకుంది. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది.
అమ్మగారు, బావిలో పుడికి తీయించానండి. ఇప్పుడు పొలం కాడికి వచ్చి చూడండి, నీళ్లతో బావి అంతా నిండిపోయింది అమ్మగారు. అమ్మగారు, పుడికి తోసిన వాళ్ళు ఆనికి వస్తారంట. అబ్బాయి గారికి డబ్బులు ఇవ్వని చెప్పండి. అలాగే మీకోసం మన ఎద్దుల బండి సిద్ధం చేశానండి. మీరు తొందరగా తయారైతే మనం పొద్దెక్కక ముందే మీ తమ్ముడు గారు వెళ్ళొచ్చు. అమ్మగారు, నేను ఈ లోపు ఎడ్లకి మేత పెట్టొస్తా, మీరు తయారుగా.
అమ్మా తులసి, లక్ష్మి, నేను మా తమ్ముడు ఊరు వెళ్ళి 4 రోజుల్లో తిరిగి వస్తాను. ఇల్లు జాగ్రత్త అమ్మా, దుబారా ఖర్చులు చేయమాకండి. అవును, అబ్బాయిలను ఇంట్లోనే ఉండమన్నారట. వాళ్ళెందుకమ్మా ఇంట్లో? వాళ్ళు వెళ్ళకపోతే పట్నంలో మన వ్యాపారం దెబ్బతింటుంది కదా. సరేలే, బెంగపడమాకండి. నేను తిరిగొచ్చే వరకు వాళ్ళు ఇంట్లోనే ఉంటామని చెప్పారులే. నేను వెళ్ళొస్తాను, దుబారా ఖర్చులు చేయమాకండి.
అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు. మామయ్య ఇప్పుడు పూర్తిగా మారిపోయాడు, నిన్ను బాగా చూసుకుంటాళ్లే. వెళ్ళగానే ఉత్తరం రాయి. ఏదైనా అవసరం పడితే మనిషితో కబురు చేయి. రోజు వేసుకునే మాత్రలు సమయానికి వేసుకో. అరే నర్సయ్య, బండిని జాగ్రత్తగా తీసుకెళ్ళు. అమ్మ జాగ్రత్త. ఆ కాలువ కట్ట పక్క నుంచి మంచి దారుందిరా, అటు నుంచి బండిని తీసుకెళ్ళు.
అలా చెప్పి తమ ఎడ్లబండి ఎక్కి వెళ్లిపోయింది. అత్త అలా వెళ్లటంతోనే ఎప్పుడెప్పుడు పిండి వంటలు చేసుకుందామా అని ఎదురు చూస్తున్న ఇద్దరు కోడళ్ళు తమకు కావలసిన సరుకులు తమ భర్తతో తెప్పించుకున్నారు. పప్పు నానబోశారు, బెల్లం పాకం సిద్ధం చేశారు, వెన్నపూస కరగబెట్టి తయారు చేసి నెయ్యి తయారు చేశారు. తమ భర్తకు ఇష్టమైన కూరలన్నీ వండి పెట్టారు.
అన్నయ్య, మనకిష్టమైన కూరలు తిని ఎన్నాళ్ళైంది? అప్పుడెప్పుడో ఒకసారి అమ్మ చేసినట్టు గుర్తు. మళ్ళీ ఇన్నాళ్లకు వదినా లక్ష్మీ పుణ్యమాని ఇంత మధురమైన కూరలతో అన్నం తినగలుగుతున్నాం. అన్నయ్య, చారులో ములక్కాళ్ళు తిను, భలే రుచిగా ఉన్నాయి అన్నయ్య. అవునరా తమ్ముడు, ఇన్నాళ్లకు తులసి లక్ష్మీ పుణ్యమాని మంచి భోజనం చేస్తున్నాము. తమ్ముడు, ముద్దపప్పులో మామిడికాయ ముక్క కలుపుకో, భలే రుచిగా ఉంటుందిరా. అలాగే వంకాయ ఇగురు వేసుకో, అమృతంలాగుంది. కొబ్బరి కొద్ది కొద్దిగా నోటికి తగులుతుంటే భలే రుచిగా ఉందిరా.
అలా భార్యలు వండిన తమకిష్టమైన భోజనాన్ని లొట్టలేసుకుంటూ నచ్చిన కూర తినటంలో ఉన్న ఆనందాన్ని అనుభవించసాగారు. అన్నం తిన్న తర్వాత అన్నదమ్ములు ఇలా ఊళ్ళోకి వెళ్లి బాల్య స్నేహితులను కలిసి వద్దామనుకుని వెళ్లారు. కోడళ్ళు ఇద్దరూ తలుపులన్నీ వేసి పిండి వంటల కార్యక్రమం మొదలుపెట్టారు. ఇల్లంతా పిండి వంటల వాసనతో గుమగుమలాడుతుంది. తొందరగా తయారు చేసి కడుపు నిండా తిందామనుకున్నారు. ఇంతలో తలుపు చప్పుడైంది. అక్క, ఈ సమయంలో తలుపు చప్పుడైందేమిటి? ఎవరు వచ్చారంటావు? మన భర్తలు ఇప్పుడే కదా వెళ్ళింది. అత్తయ్య వారం దాకా తిరిగి రాదు. మరి ఇంకెవరై ఉంటారు? నాకు తెలిసి పక్కింటి పిన్నిగారు అయి ఉంటారు. ఏమన్నా ఉపకారం అవసరం ఉందేమో చూసి వస్తా. కానీ నువ్వు మనం తయారు చేస్తున్న పిండి వంటలు కనపడకుండా అన్నిటి మీద గుడ్డ కప్పు ఉంచు.
ఎవరో పక్కింటి పిన్నిగారై ఉంటారనుకుంటూ వెళ్ళి తులసి తలుపు తీసింది. ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టి గుండె దడదడలాడింది. ఎదురుగా అత్తగారు ఏదో డబ్బా పట్టుకు నవ్వుతూ నిలుచుంది. అబ్బా, ఏమి ఎండలు! మార్చి నెలలోనే ఇంత ఎండలా ఉంటే వచ్చే నెలలో ఇంకెంత ఎండ ఉంటుందో ఏమిటో. బండి మీద పట్టా ఉండబట్టే సరిపోయింది, కానీ లేకపోతే వడదెబ్బ తగిలి పైకెళ్ళిపోయేదాన్ని. అవును, ఎక్కడో నేతి వాసన లడ్డూలు వస్తుంది, మన ఇంట్లోనేనా? అబ్బే, అది మన ఇంట్లో కాదత్తయ్యా, బయట నుంచి వస్తున్నట్లుంది. అవును, మీరేంటి ఇలా వెళ్ళి అలా వచ్చారు? ఏమని చెప్పమంటావే, ఈ రోజు పెద్ద కథే జరిగింది. ఎడ్ల బండి మీద ఊరు బయట వరకు వెళ్ళగానే బండి చక్రం కొయ్య ఊడిపోయింది. మన నర్సయ్య తిరిగి ఊడిపోయిన కొయ్యను చక్రానికి పెడుతుంటే ఏదో గుడి కనబడితే నీడకు కూర్చుందామని వెళ్ళానే. అక్కడ బెల్లం పాకం నేతి వాసన వచ్చింది. సంగతేమిటో తెలుసుకుందామని లోపలికి వెళితే బెల్లం గవ్వల వాసన, సేమ్యా కేసరి వాసన, పప్పుండల వాసన, పూతరేకుల వాసన వచ్చిందే. ఇప్పుడు మన ఇంట్లో వచ్చినట్టే అక్కడ కూడా వచ్చింది. అత్త మాటలు వింటున్న కోడళ్లకు చెమటలు పడుతున్నాయి. అత్తగారు తాము చేసిన పిండి వంటలు చూసినట్టు మాట్లాడుతుంది. కొంపదీసి తమ విషయం తెలిసిపోయిందేమోనని వణికిపోసాగారు. ఇక లాభం లేదని అత్తయ్య కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నారు. పిచ్చి పిల్లలారా, లేవండి. అసలు నన్ను మీరు క్షమించాలి. నా మూర్ఖత్వంతో, చాదస్తపు ఆలోచనలతో లక్షల కొద్ది ఆస్తి ఉన్నా గాని పిసినారితనంతో మీకు ఇష్టమైనవి చేసి పెట్టలేకపోయాను. నన్ను క్షమించండమ్మా. నచ్చినది తినకుండా ఇంత ఆస్తి ఉన్నది ఎందుకు? ఈనాటి నుంచి నేను కూడా మీతో కలిసిపోతున్నాను. రోజు మన ముగ్గురం మనకు నచ్చిన పిండి వంటలన్నీ చేసుకుని తిందాం. ఇదిగో ఈ డబ్బాలో ఏమున్నాయో చూడండి. మీరు నా బిడ్డలమ్మా. కోడలిద్దరూ డబ్బా మూత తీసి చూశారు. డబ్బా నిండా తమకిష్టమైన పిండి వంటలు ఉన్నాయి. వాటిని చూడగానే ఆనందంతో ఇద్దరి మొహాలు వెలిగిపోయాయి. అత్తతో కలిసి ముగ్గురు కలిసి లొట్టలేసుకుని తిన్నారు. బజారు నుంచి వచ్చిన కొడుకులు తల్లి కోడళ్లతో కలిసి పిండి వంటలు చేయటం చూసి ఆశ్చర్యపోయాడు. తల్లిలో వచ్చిన మార్పుకు ఎంతో సంతోషించారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.